హాయ్ ఫ్రెండ్స్, ఉపాధ్యాయులు ధర్నా, మిగులు పోస్టులు, స్కూల్ అసిస్టెంట్లు రాష్ట్ర వ్యాప్తంగా అధికంగా మిగులుతా ఉన్నటువంటి పరిస్థితి. సో కొత్త బదిలీల చట్టం ఉంది కదా, ఈ బదిలీల చట్టం ప్రకారం సో దయచేసి ప్రతి ఒక్కరూ అసలు ఎందుకు జరుగుతున్నాయి ఇది అంటే నూట పదిహేడు జీవో. మీరు చాలామందికి ఏంటంటే పోస్టులు మిగులుతున్నాయంటే చాలామందికి తెలియదండి. యాభై నాలుగు హై స్కూల్లో యాభై నాలుగు మంది పిల్లలు సెక్షన్లో ఉంటే యాభై నాలుగు మంది కంటే ఇంకొకరు ఎక్కువగా ఉంటే రెండవ ఉపాధ్యాయుడు ఏర్పాటు, యాభై నాలుగు మంది కంటే తక్కువగా ఉంటే ఒకే ఒక ఉపాధ్యాయుడు. అంటే దీన్ని బట్టి మీకు అర్థమైంది ఏంటంటే ఇక్కడ స్టూడెంట్స్ రేషియో అనేది పెంచి ఉపాధ్యాయులు తగ్గించడం. సో దీని ద్వారాగా రాష్ట్రంలో ఉపాధ్యాయులందరూ ధర్నాలు ఎందుకు చేస్తున్నారంటే ఈ విషయాన్ని తెలుసుకోండి. మరొక వైపున DSC DSC TET అభ్యర్థులు ధర్నాలు చేస్తున్నారు. నేను ఈ వీడియోలో మీకు పూర్తి స్థాయిగా ఆ విషయాలన్నీ ఉంటాయండి. ఇవాళ అన్ని జిల్లాలలో చూడండి, DSC అభ్యర్థుల వయోపరిమితి నలభై ఏడు సంవత్సరాలకు పెంచాలని, ప్రిపరేషన్ సమయం నలభై ఐదు నుంచి తొంభై రోజులకు పెంచాలని సిటీ కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో సోమవారం కలెక్టర్కి వినతి పత్రాన్ని అందజేశారు. కాంగ్రెస్ నేతలు మాట్లాడుతూ ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ పోస్టులన్నీ భర్తీ చేయాలని, ఎస్జిటి పరీక్ష విడతల వారీగా కాకుండా ఆన్లైన్లో ఒకేసారి నిర్వహించాలన్నారు. సో దయచేసి మిత్రులారా, ఈరోజు చాలామందికి ఏంటంటే రోడ్డు మీద ధర్నాలు చేస్తున్నారు. ఎందుకో నేను మార్నింగ్ కూడా నేను చెప్పాను, ఈవినింగ్ కూడా నేను అప్డేట్ ఇచ్చాను. కొంతమంది సరదాగా ఊరికి రత్నం సార్ అలాగే చెబుతాడు అనుకున్నారు. అలాగే కోర్టు కేసుకు వెళ్తుంటే కోర్టుకు వెళ్తుంటే ఇక్కడ చూడండి, కొంతమంది ఇప్పుడు న్యాయబద్ధంగా మనకున్నటువంటి సో హక్కులతో వెళ్తున్నాం. దీనికి కొంతమంది నుంచి బెదిరింపులు రకరకాలుగా. ఇదేంటి ఈ ఈ యొక్క భారతీయ భారతదేశంలో మనకి వెళ్ళేటువంటి హక్కులు అన్నీ ఉన్నా కానీ సో అభ్యర్థుల తరపున వెళ్తుంటే ఆ అభ్యర్థుల్ని బెదిరించడం ఇది ఎంత దారుణమైనటువంటి పరిస్థితో మీరు ఆలోచన చెయ్యండి. సో నేను ముందే చెప్పాను, నిరుద్యోగులను నిరుద్యోగులే మోసం చేస్తున్నారు. సో ఇప్పటివరకు కూడా ప్రభుత్వం ఇక్కడ ఏ విధంగా వ్యవహరించిందో, కానీ నిరుద్యోగులను నిరుద్యోగులు ఎంతకంటే మీకు నేను ఏమీ చెప్పవసరం లేదు, అర్థమైందండి. సో ఈరోజు ఇక్కడ అభ్యర్థులు అందరూ ఎందుకు వెళ్తున్నారు? వయోపరిమితికి చెందినటువంటి అభ్యర్థులు చాలామంది నష్టపోతున్నారండి. అదేందా, టెట్ అభ్యర్థులు నష్టపోతున్నారు, ప్రిపరేషన్ అభ్యర్థులు నష్టపోతున్నారు. మీరు చూడండి, మానవహారం కింద వాళ్ళు ఎంతలాగా ఎండనక ఎండనక కూడా అంతలా ఎండలో నిలబడి సో ప్రభుత్వానికి మాకున్నటువంటి మా బాధను వాళ్ళు వెళ్ళబుచ్చుతూ ఉన్నారు. దయచేసి ఒక్కసారి మీరు ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఇదిగోండి వాళ్ళ వీడియో.
అన్న అలాగే చెప్పండి. ఒకే పేపర్, ఒకే పేపర్, ఒకే పేపర్. DSC ప్రిపరేషన్ సమయం, DSC ప్రిపరేషన్ సమయం. నార్మలైజేషన్ వద్దు, నార్మలైజేషన్ వద్దు. V one, V one, V one, V one, V one, V one.